ఏనుగు భూజంతువులన్నిటిలోకెల్లా చాలా పెద్దది ఏనుగు. ఏనుగు కనుక నీటిలోకి పోయింది అనుకోండి, దాని బలం ఉంటుందా? ఉండదు. ఆ నీటిలో ఏముంటది? మొసళ్ళు ఉంటాయి. అలాంటి ఏనుగును ఈ మొసలు ఏం చేస్తుంది? కదలనీయదు నీళ్ళకి అంతే. ఇంత పెద్ద బలమైన ఏనుగు నీటిలోకి పోగానే దాని విలువ ఏమైపోయింది? దాని బలం తప్పిపోయింది. అదే మొసలి పైకి వచ్చింది అనుకోండి, ఏనుగుతో పెట్టుకోగలదా? దీనికి ఉన్న విలువ దీని విలువ కాదు, స్థానాన్ని బట్టి వచ్చిన విలువ. యేసుక్రీస్తు పరిచయం అయ్యాడు. సమరయ స్త్రీ కూడా ప్రపంచ దృష్టిని ఏం చేసింది? ఆకర్షించింది. చూసారా, సమరయ స్త్రీకి ఉన్న విలువ ఎక్కడిది? క్రీస్తు వల్ల. క్రీస్తు ఆమెతో వచ్చాడు, క్రీస్తు ఆమెతో మాట్లాడాడు, ఆమె జీవితంలో మార్పు ఆరంభమైంది. ఇక ఆమె స్థాయి ఆకాశాన్ని అంటే స్థితికి వెళ్ళిపోయిందండి. అంత అంటరానితనం, అంత నీచమైన జీవితం. కానీ యేసు ప్రభు పరిచయం అయ్యాడు. సమరయ స్త్రీ, ఒక జక్కయ్య, ఎవరైనా పర్లేదండి, విలువ ఉంది. కారణం యేసు వల్ల. విలువ ఎక్కడి నుంచి వచ్చిందంటే స్థానాన్ని.